అమ్మ వాళ్ళ భార్య 108 ప్రదక్షిణలు మొక్కుబడి చేయాలి అనే విధంగా పంతులు గారు చెప్పగానే ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. ఏంటి, నేను 108 ప్రదక్షిణలు చేయాలా? భక్తి ఉండాలి కానీ మరీ ఇంత భక్తి మాత్రం ఉండదత్తయ్య, నేను మాత్రం చెయ్యలేను అనే విధంగా మీరా చెప్పగానే, ఎందుకు మీరా అలా మాట్లాడుతున్నావు? అమ్మ తనని ఫోర్స్ చేయకూడదు, మనస్ఫూర్తిగా 108 ప్రదక్షిణలు చేయాలి. కానీ తను చెయ్యనని చెప్పినప్పుడు చేసినా కూడా వృధా ప్రయాస అని పంతులు గారు చెప్పగానే అప్పుడు వెంటనే, ఎందుకంటే ఈ మొక్కుబడి మనస్ఫూర్తిగా చేస్తేనే అజయ్ గారు క్షేమంగా ఉంటారు. కానీ ఈ మొక్కుబడిలో మాత్రం ఎలాంటి ఆటంకాలు రాకూడదు. 108 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. నేను మాత్రం చేయలేనత్తయ్య, నన్ను ఇన్వాల్వ్ చేయకండి, అది ఎత్తుకొని 108 ప్రదక్షిణల అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే, కానీ మనస్ఫూర్తిగా దీన్ని ఎవరైనా చేసినా కూడా అజయ్ నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాడు. అప్పుడు వెంటనే పంతులు గారు, నేను అజయ్ కోసం ఈ మొక్కుబడి చెల్లించచ్చా అని అను చెప్పగానే, నువ్వు అజయ్కి ఏమవుతావమ్మా? వదినమ్మని, అమ్మ తర్వాత అమ్మ లాంటి దాన్నే. మీరు చెప్పండి పంతులు గారు. సరే అమ్మా, అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు చేసినా ఆ పుణ్యం అజయ్కి తగ్గుతుంది. అను, సార్ నేను చెయ్యగలను సార్. వదినమ్మ ఆటంకాలు ఏర్పడకూడదని అంటున్నారు కదా, ఒక్క క్షణం ఆలోచించు వదినమ్మ అని నీరజ్ అనగానే, ఏం కాదు సార్, ఎందుకంటే అభయ్ తర్వాత అజయ్ కూడా నా కొడుకులాగే నేను భావిస్తాను కాబట్టి నేను ఈ మొక్కుబడి చెల్లించగలను సార్ అని ఈ విధంగా చెప్పగానే ఆ మాటలన్నీ కూడా అజయ్ విని బాధపడిపోతూ అలానే అనును చూస్తూ ఉంటాడు. అప్పుడు మాన్సి వెంటనే, నేను మీరాతో మాట్లాడేసి వస్తాను అని అంటూ వెంటనే మీరా దగ్గరికి రాగానే, ఏంటి మాన్సి, నన్ను కన్విన్స్ చేయడానికి వచ్చావా? లేదు మీరా, నేను నిన్ను కన్విన్స్ చేయడం ఏంటి? 108 ప్రదక్షిణలు చేస్తే నువ్వు అంబులెన్స్లో వెళ్తావు, అందుకే నేనే అలా తప్పించుకొని వచ్చేసాను, నువ్వు చేయకపోవడమే మంచిదైంది అని ఈ విధంగా అంటూ ఉంటే అదే సమయానికి నీలకంఠం వాళ్ళ ఇద్దరి మాటలు విని ఎదురుగా వచ్చి, ఇదంతా అసలు చేసేదే ఆ ఆర్యవర్ధన్, మీ అందరినీ ఐకమత్యం చేయాలని చూస్తున్నాడు. ఆ అజయ్ని వాళ్ళలో కలుపుకోవాలని చూస్తున్నాడు, కాబట్టి కలవకుండా చేయాలి. ఇప్పుడు ఆ మొక్కుబడి ఆ అనుయే చెల్లించబోతోంది. ఏంటి మీరు అంటుంది? అవును, కాబట్టి పంతులు గారు ఏం చెప్పారు?
ఆటంకాల్లో ఇరుక్కుపోకూడదని చెప్పారు కదా, కాబట్టి దాన్నే మనం అదునుగా తీసుకోవాలి. అసలు మీరు ఏమంటున్నారు? ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అందుకే నేనే ఇదంతా చేస్తున్నాను, బాధ కాదు. ఆర్యవర్ధన్ సార్ ఈ ఊర్లో అడుగు పెట్టడం వల్ల నీకు ప్రతి దానికి ఆటంకం ఎదిరిస్తున్నాడు కాబట్టే నువ్వు ఇలా చేయదలుచుకున్నావు అని చెప్పగానే ఏదో ఒకటిలే, మనసులో ఏదుందో అదే బయటికి చెప్పేశారు అని విధంగా కోటి చెప్పగానే, అయితే ఇప్పుడు ఆటంకాన్ని ఎలా సృష్టించాలి? కోటి విద్యలు ఆటంకం సృష్టించాలంటే అంటే ఏముంది, ఆటంకం సృష్టించాలంటే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటూ వెంటనే నీలకంఠం ప్లాన్ అంతా కూడా చెప్పగానే ఇద్దరు కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు శారదాదేవికి పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ తన వెంట కూడా 108 ప్రదక్షిణలు ఎవరైనా చెయ్యాలి అని విధంగా చెప్పగానే, అయితే అనుతో నేను ప్రదక్షిణలు చేస్తానమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. మాన్సి సార్ ఉన్నాడంటే ఎలాంటి ఆటంకాలు ఉండవు కదా, నేను తప్పిస్తాను అని మాన్సి అంటూ, బ్రోయిన్లా మీరెందుకు బ్రోయిన్లా వెళ్ళడం, మీరు అభిషేకానికి సంబంధించిన ఏర్పాట్లు మీరు చూసుకోండి, నేను ఉన్నాను కదా, మీరా కూడా ఉంది కదా, మేమిద్దరం చూసుకుంటాంలే అనే విధంగా మాన్సి అనగానే సరే మాన్సి అనే విధంగా అంటూ వెంటనే అభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఆర్య చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఆటంకం సృష్టించాలని అనుకుంటున్నారు, అది మీరు ఆడుతున్న బ్రహ్మ ఆట అని మీరు అనుకుంటున్నారేమో, కానీ దేవుడి ఆట ఎవ్వరికీ తెలియదు అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి అందరు కూడా అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అమ్మ ఇక వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మా, నువ్వు వెళ్ళి కూర్చో అనే విధంగా చెప్పగానే వెంటనే అక్కడ నుండి శారదాదేవి వెళ్తూ ఉంటే బ్రోయిన్లా ఎందుకు బ్రోయిన్లా మేమున్నాం కదా, సరే మాన్సి అనే విధంగా అంటూ వెంటనే ఇక వెళ్తూ ఉండగా మీరా ఏంటజయ్, వదినమ్మకి ఎలాంటి ఆటంకం కూడా కలిగించకు, అలాగే ఆటంకాలు ఏర్పడనివ్వకు, అర్థమవుతుందా? ఏంటజయ్? సరే అజయ్, నేను కూడా ప్రదక్షిణలు చేస్తున్నాను కదా, సరేలే నేను చూసుకుంటాను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అప్పుడే అలా అనుతో నడిచేటప్పుడు నీలకంఠం అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎన్నో విద్యలున్నాయి ఆటంకాలు ఏర్పడాలంటే, ఏముంది, ఫస్ట్ తను నడుస్తూ ఉంటే నువ్వు కాలికి అడ్డంగా పెట్టావనుకో పడిపోతుంది కదా, అప్పుడు మొక్కుబడి చెల్లించినట్టు కాదు. మరి అలా వీలు పడకుంటే కరెంట్ షాక్లన్నీ కూడా ఏర్పాటు చేశాను అక్కడ పెట్టడానికి. ఇదిగో ఈ కరెంట్ షాక్తో తను వస్తూ ఉన్న చోట అక్కడ పడేస్తే సరిపోతుంది, కరెంట్ షాక్ కొట్టి గిల్లా గిల్లా కొట్టుకొని పడిపోతుంది అని ఈ విధంగా అనగానే ఇక మాన్సి మీరా ఇద్దరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వైర్ వస్తూ ఉంటుంది. మీరే ఆట ఆడుతున్నారని మీరు అనుకుంటున్నారా? ఆ దేవుడు ఆట మీకు తెలిస్తే పిచ్చోళ్ళు అయిపోతారు అనే విధంగా అక్కడ ఉన్న ఒక పిచ్చివాడు అలా అంటూ ఉంటే ఇక అదే సమయానికి అను నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా వెంటనే మీరా అనుని పట్టుకొని దానిపై నడిచేలా చేస్తుంది. కానీ అనుకు ఎలాంటి కరెంట్ షాక్ కొట్టకపోవటంతో ఒక్కసారిగా నీలకంఠం షాక్ అయిపోతారు. అసలేంటి, ఏం జరుగుతుంది అని పిచ్చోలలా మాన్సి మీరా చూస్తూ ఉంటే, ఏమైందిరా, ఆ వైర్లు తీసుకొనిరా, ఇదిగో తీసుకుని వచ్చాను సర్పంచ్ సారు, అసలు ఏమై ఉంటుంది, ఎందుకు కరెంట్ షాక్ కొట్టలేదు అని విధంగా అంటూ స్విచ్ మళ్ళీ ఆన్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కోటి వెంటనే కర్రను తీసుకుని వచ్చి కొట్టగానే క్రింద పడిపోతాడు. మళ్ళీ ఇప్పుడు ఏం ప్లాన్ చేయదలుచుకున్నారు సార్? అమ్మో నా కాళ్ళు లాగేస్తున్నాయి, నా వల్ల కాదు అని విధంగా సర్పంచ్ అంటూ ఉంటాడు. అయ్యో ఇలా జరిగిందేంట్రా అని విధంగా అంటూ ఉంటే కోటి మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు ఇక మీరా ఏం చేయాలో అర్థం కాక అను నడుస్తూ ఉంటే వెంటనే మీరా కాలు అడ్డుగా పెట్టగానే అను పడిపోబోతూ ఉంటుంది. అప్పుడు ఆర్య గట్టిగా పట్టుకుంటాడు. ఆర్య వెంటనే మీరాను కోపంగా చూస్తూ ఉంటే అను తర్వాత పద అని ఏంటో వెంటనే అనుని తీసుకెళ్తూ ఉంటాడు. అమ్మ మొక్కుబడి చెల్లించారు, ఇక అభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఎందుకు మీరా అలా చేశావు? నేను ప్రదక్షిణ చేస్తూ ఉంటే నీ కాలు ఎందుకు అడ్డుగా పెట్టావు? ఏంటి ఆటంకం ఎదురైతే మా అంటే అజయ్ చేస్తాడేమో అంతే కదా, దానికి నువ్వు నా దగ్గరికి వచ్చి అడగడం ఏంటి? నీకే పట్టింపు ఆయన గురించి, నాకు పట్టింపు లేదా ఏంటి? పట్టింపు ఉండేదానివైతే ఇలా చేస్తావా? చస్తే చేస్తాడు కదా అని మీరా అనగానే అప్పుడు అను వెంటనే కోపంగా మీరా చెంప చెల్లుమని పీకుతుంది. అజయ్ అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.